హలో అండి, welcome to our channel. బీరకాయ తొక్కు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. నేను ఒక బీరకాయ తీసుకున్నాను. ఇలా పీలర్తో పీల్ చేసుకోవాలి. బీరకాయ తొక్కుని కొన్న వెంటనే ఇలా పీల్ చేసుకొని అప్పుడే తొక్కు చేసుకోండి, బాగుంటుంది. దీన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక రెండు స్పూన్ల నూనె, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, ఆరు ఏడు పచ్చిమిర్చి వేసుకొని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. పీల్ చేసిన బీరకాయ తొక్కు కూడా వేసుకొని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఒక టమాటో, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుని ఆరబెట్టాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ పట్టాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి తాలింపు చేసుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చెనగపప్పు, రెండు ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకుంటే బీరకాయ తొక్కు రెడీ అయిందండి. ఈ బీరకాయ తొక్కుని వేడివేడి రైస్లో తింటే బాగుంటుందండి. బీరకాయ తొక్కు రక్తహీనత, జీర్ణక్రియ, మలబద్ధకం వంటి సమస్యలకు సహాయపడుతుందండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.